హాయ్, హలో, నమస్తే, good evening, welcome to our YouTube channel. నేను మీ Allam saikrishna. ఈ సెషన్లో ఇండియన్ నేవీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. దానికి సంబంధించిన కంప్లీట్ ఇన్ఫర్మేషన్ గురించి డిస్కస్ చేద్దాం. వీడియోలోకి వెళ్ళే కంటే ముందు మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు లేదా మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. సో ఇండియన్ నేవీ దాదాపు 741 పోస్టుల భర్తీకి సంబంధించిన ఒక నోటిఫికేషన్ అయితే ఇక్కడ విడుదల చేయడం అనేది జరిగింది. మరి ఈ 741 పోస్టులకు అర్హతలు గమనిస్తే కేవలం 10th class ఉన్న వాళ్ళు ఇక్కడ అర్హులే. అట్లాగే 10thతో పాటు ఐటీఐ చేసిన వాళ్ళు కూడా ఇక్కడ అర్హులే. అదేవిధంగా కొన్నిటికి డిప్లొమా చేసిన వాళ్ళు కూడా ఇక్కడ ఎలిజిబుల్గా ఉన్నారు. అదేవిధంగా కొన్ని పోస్టులకు డిగ్రీ చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ ఉన్నారు. అంటే 10th class నుంచి డిగ్రీ వరకు ఉన్న ఆల్మోస్ట్ అందరు కూడా ఇక్కడ అప్లై చేసుకునే అవకాశం అనేది ఉంది. అదేవిధంగా మేల్ క్యాండిడేట్తో పాటు ఫీమేల్ క్యాండిడేట్స్, అట్లాగే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ క్యాండిడేట్స్ కూడా కొన్ని పోస్టులకు అర్హత అయితే ఉంది. సో వాళ్ళందరూ కూడా ఈ నోటిఫికేషన్కి అయితే అప్లై చేసుకునే అవకాశం కూడా ఇక్కడ ఉంది. మరి ఈ నోటిఫికేషను దేని దేనికి సంబంధించిందంటే దీంట్లో గ్రూప్ బి, గ్రూప్ సికి సంబంధించిన క్యాడర్కి సంబంధించిన పోస్టులు అన్నీ కూడా ఉంటాయి. మరి ఈ పోస్టులను గమనిస్తే చార్జ్ మెన్ కావచ్చు, అట్లా విధంగా సైంటిఫిక్ అసిస్టెంట్ కావచ్చు, డ్రాఫ్ట్ మెన్ కావచ్చు, ఫైర్ మెన్ కావచ్చు, ట్రేడ్ మెన్కి సంబంధించిన పోస్టులు అనేవి ఇక్కడ ఉన్నాయండి. అదేవిధంగా దీంట్లో కొన్ని పోస్టులకు కేవలం రిటెన్ టెస్ట్ మాత్రమే ఉంటుంది. అట్లాగే కొన్ని పోస్టులకు రిటెన్ టెస్ట్తో పాటు రిటెన్ టెస్ట్లో క్వాలిఫై అయిన వాళ్ళకు ఫిజికల్ టెస్ట్లు కూడా ఉంటాయండి. సో ఫిజికల్ ఫిట్నెస్ టెస్ట్లు చేసిన తర్వాతనే వాళ్ళను ఉద్యోగాలకు ఎంపిక చేయడం అనేది ఇక్కడ జరుగుతుంది. మరి అట్లాంటి పోస్టులను గమనిస్తే ఫైర్మెన్ కానీ, ఫైర్ ఇంజన్ కానీ, అట్లాగే డ్రైవర్ పోస్టులకు రిటెన్ టెస్ట్తో పాటు ఫిజికల్ టెస్ట్లు కూడా చేసి ఉద్యోగానికి ఎంపిక చేయడం అనేది జరుగుతుంది. సో మొత్తం మీదుగా ఈ గ్రూప్ బి అట్లాగే గ్రూప్ సికి సంబంధించిన పోస్టుల యొక్క ఎలిజిబిలిటీ రిటెన్ టెస్ట్ కావున దీనికి సంబంధించిన ఎగ్జామ్ యొక్క విధానంని మనం గమనిస్తే గ్రూప్ బి, గ్రూప్ సి రెండు రకాల పోస్టులకు ఎగ్జామినేషన్ అనేది విడివిడిగా నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి పరీక్ష విధానం, సిలబస్ అనేది కామన్గా ఒకటేనండి. ఇక్కడ గ్రూప్ బి పోస్టులకు అప్లై చేసుకుని గ్రూప్ సి పోస్టులకు అప్లై చేసుకుంటే దీనికి ఎగ్జామ్ ఉంటుంది, దీనికి ఎగ్జామ్ ఉంటుంది, ఎగ్జామినేషన్ అనేది విడివిడిగా ఉంటుంది. బట్ ఈ రెండింటికి సంబంధించిన సిలబస్ అయితే సేమ్ సిలబస్ ఉంటుంది. అట్లాగే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ కూడా ఒకే విధంగా ఉండడం అనేది జరుగుతుంది. ఆస్పిరెంట్స్ ఆ విషయం అయితే ఇక్కడ గమనించాలి. మొత్తం మీదుగా ఎగ్జామినేషన్ అనేది మనకు 100 మార్కులకు నిర్వహించడం అనేది జరుగుతుంది. ఆబ్జెక్టివ్ టైప్లో ఈ ఎగ్జామినేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. సో మొత్తం మీదుగా ఈ 100 ప్రశ్నలలో జనరల్ ఇంటెలిజెన్స్కి అయితే 25 క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జనరల్ అవేర్నెస్కి వచ్చేసేసి 25 క్వశ్చన్స్ ఇక్కడ ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా క్వాంటిటేటివ్ ఆప్టిట్యూడ్కు 25 క్వశ్చన్స్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఇంగ్లీష్కు 25 క్వశ్చన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. మొత్తం 100 క్వశ్చన్స్ ఇక్కడ అవుతున్నాయండి. జనరల్ ఇంటెలిజెన్సు, జనరల్ అవేర్నెస్, అట్లాగే కాంపిటేటివ్ ఆప్టిట్యూడ్, అదేవిధంగా జనరల్ ఇంగ్లీష్కు సంబంధించి ప్రతి దాని నుంచి 25 25 క్వశ్చన్స్ మనకి ఇక్కడ ఇస్తారు. ఈ 25 25 క్వశ్చన్స్ అన్ని కలుపుకుంటే మనకు 100 క్వశ్చన్స్ అవుతున్నాయి. టైం డ్యూరేషన్ వచ్చేసేసి మనకు 90 నిమిషాల టైం డ్యూరేషన్ అయితే ఇక్కడ ఉంటుంది. ఎట్లాంటి నెగిటివ్ మార్క్స్ అయితే ఇక్కడ ఉన్నాయండి. ఆస్పిరెంట్స్ ఆ విషయం కూడా గమనించాల్సిన అవసరం అయితే ఉంది. ఎస్, ఒకవేళ ఈ ఎంట్రన్స్ కైనా చాలా క్లియర్ అయిపోతే వాళ్ళకు కంపల్సరీగా మెడికల్ టెస్ట్ అయితే కామన్గా నిర్వహించడం జరుగుతుంది. అట్లాగే కొన్ని పోస్టులకైతే ఫిజికల్ టెస్ట్లు కూడా నిర్వహిస్తారు. దాని తర్వాత మెడికల్ టెస్ట్ నిర్వహించడం అనేది కామన్గా ఉంటుంది. ఆ విషయాన్ని మనం గమనిస్తే సరిపోతుందండి. ఇది దాదాపు సెంట్రల్ ఎగ్జామినేషన్స్కి స్పెషల్గా ప్రిపేర్ అవుతున్న బ్యాంకింగ్ కానీ, ఎస్ఎస్సి కానీ, ఆర్ఆర్బి వాళ్ళకు ఈ ఎగ్జామ్స్ రాయడం అనేది కొంతవరకు సులభం కావడానికి ఆస్కారం కూడా ఉందండి. సో మరి ఇక్కడ గ్రూప్ బిలో ఏమేం పోస్టులు ఉన్నాయి, దానికి ఎలిజిబిలిటీలు ఏమున్నాయి, గ్రూప్ సిలో ఏమేం పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించిన ఎలిజిబిలిటీలు ఏమున్నాయి అనేది చూస్తే గ్రూప్ బిలో వచ్చేసేసి చార్జ్మెన్, వర్క్షాప్ కావచ్చు, ఫ్యాక్టరీ కావచ్చు, మెకానిక్ దాంట్లో చార్జ్మెన్ అనే పోస్టులు అయితే ఉన్నాయి. మరి ఈ చార్జ్మెన్ దాంట్లో ఖాళీలు ఎన్ని ఖాళీలు ఉన్నాయంటే 29 ఖాళీలు అయితే ఇక్కడ ఉన్నాయండి. దీనికి సంబంధించిన ఎలిజిబిలిటీ బీఎస్సీలో మ్యాథమెటిక్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ కంపల్సరీగా ఉండాలి. వీటిలో ఏదైనా ఒక సబ్జెక్టు చదువుకున్నా సరిపోతుందండి. బీఎస్సీ మ్యాథ్స్, ఫిజిక్స్, కెమిస్ట్రీ వీటిలో ఏదైనా ఒక సబ్జెక్ట్ ఉన్నా కానీ వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ అవుతుండ్రు. అదేవిధంగా మెకానికల్ లేదా ఎలక్ట్రికల్ లేదా ఎలక్ట్రానికల్ లేదా మెకానికల్ కంప్యూటర్ ఇంజనీరింగ్లో డిప్లొమా చేసిన వాళ్ళు ఉంటే ఇక్కడ సరిపోతుందండి. ఎస్, మనకు పాలిటెక్నిక్ డిప్లొమా లాంటి కోర్సులు ఉంటాయి కదా, దాంట్లో కెమికల్ కావచ్చు, ఎలక్ట్రికల్ కావచ్చు, ఎలక్ట్రానిక్స్ కావచ్చు, లేదా మెకానికల్ కావచ్చు, లేదా కంప్యూటర్ సైన్స్ వాళ్ళు కూడా వీళ్ళందరూ కూడా డిప్లొమా చేసిన వాళ్ళు ఇక్కడ ఎలిజిబుల్ ఉంటారండి. మెకానిక్ విభాగానికి మాత్రం మెకానికల్, ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్, ప్రొడక్షన్ ఇంజనీరింగ్లో డిప్లొమాతో పాటు సంబంధిత విభాగంలో 2 సంవత్సరాల అనుభవం కూడా ఇక్కడ కావాల్సిన అవసరం అనేది ఉంది. ఆ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఏజ్ వచ్చేసి 25 సంవత్సరాలకు మించడానికి అవకాశం అనేది లేదు. కానీ మెకానిక్ విభాగానికి వచ్చేసేస్తే 30 ఏళ్ళ వరకు అవకాశం అయితే ఇక్కడ మనకి ఇవ్వడం అనేది జరిగిందండి. అదేవిధంగా గ్రూప్ సిలో సైంటిఫిక్ అసిస్టెంట్లో ఒక 4 ఖాళీలు మాత్రమే ఉన్నాయండి. దీంట్లో బీఎస్సీ ఫిజిక్స్ లేదా కెమిస్ట్రీ లేదా ఎలక్ట్రానిక్స్ లేదా ఓషనోగ్రఫీతో పాటు 2 సంవత్సరాలు పనిచేసిన అనుభవం అయితే ఉండాలి. ఏజ్ లిమిట్ 30 సంవత్సరాల లోపల ఉంటే వీళ్ళు ఇక్కడ ఎలిజిబుల్గా ఇవ్వడం అనేది జరిగింది. అదేవిధంగా డ్రాఫ్ట్ మెయిన్ పోస్టులను గమనిస్తే ఈ డ్రాఫ్ట్ మెయిన్లో 2 ఖాళీలు మాత్రమే ఉన్నాయండి. 10th class తర్వాత డ్రాఫ్ట్ మెన్షిప్లో 2 ఏళ్ల ఐటీఐ చేసి ఉండాలి.
డ్రాఫ్ట్మెన్షిప్లో 2 సంవత్సరాల ఐటీఐ చేస్తుంటే సరిపోతుంది. ఎలిజిబిలిటీ 25 సంవత్సరాల వరకు ఇలా ఉందండి. అదేవిధంగా ఫైర్మెన్ అత్యధికంగా పోస్టులు ఈ నోటిఫికేషన్లో ఫైర్మెన్ దానికి ఉన్నాయి. 444 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయండి. ఈస్టర్న్ నేవల్ కమాండ్లో 99, వెస్టర్న్ నేవల్ కమాండ్లో 237, సదరన్ నేవల్ కమాండ్లో 60, అండమాన్ నికోబార్ కమాండ్లో 48 పోస్టులు అనేవి ఉన్నాయండి. దీనికి ఇంటర్మీడియట్తో పాటు ఫైర్ ఫైటింగ్ ఎలిమెంటరీ లేదా బేసిక్ కోర్స్ అయితే మినిమం అయితే చేసి ఉండాలండి. ఫైర్ ఫైటింగ్లో బేసిక్ కోర్స్ అయితే చేసి ఉంటే అవసరం ఉంది. అట్లాగే నిర్దేశిత శారీరక ప్రమాణాలు కంపల్సరీ, ఫిజికల్ బాడీకి సంబంధించిన మెజర్మెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ఇచ్చినట్లుగా ఉంటే ఇక్కడ సరిపోతుంది. సో మొత్తం మీదుగా వీళ్ళ ఏజ్ 27 సంవత్సరాల లోపల ఉంటే సరిపోతుందండి. అదేవిధంగా ఫైర్ ఇంజన్ డ్రైవర్కి సంబంధించి 58 ఖాళీలు ఉన్నాయండి ఇక్కడ. మరి దీంట్లో ఈస్టర్న్ 31, వెస్టర్న్లో 11, అండమాన్ నికోబార్లో 16 ఉన్నాయండి. ఇంటర్మీడియట్తో పాటు heavy motor vehicle driving licence అనేది ఉండాలి. అట్లాగే ఫిజికల్ మెజర్మెంట్స్ కూడా నోటిఫికేషన్లో ఇచ్చినట్లుగా వాళ్ళకు ఉండాల్సిన అవసరం అయితే ఉంది. 27 ఇయర్స్ లోపల వీళ్ళు ఏజ్ ఉంటే సరిపోతుందండి. అట్లాగే ట్రేడ్స్మెన్ మెట్ దీంట్లో అత్యధికంగా ఖాళీలు ఉన్నాయి. రెండవ అత్యధికంగా ఖాళీలు దీంట్లో ఉన్నాయి, 161 ఉన్నాయండి. వెస్టర్న్ దాంట్లో 135, ఈస్టర్న్ దాంట్లో 15, సదరన్ దాంట్లో 11 ఉన్నాయండి. 10th క్లాస్తో పాటు నిర్దేశిత ట్రేడ్లో ఐటీఐ అనేది పూర్తి చేస్తుంటే వాళ్ళు ఇక్కడ సరిపోతుంది. 25 ఇయర్స్ లోపల ఏజ్ ఉంటే ఇక్కడ సరిపోతుందండి. ఆ విషయాన్ని గమనించాలి. మరి ఎట్లా అప్లై చేసుకోవాలి ఏంది అంటే ఆన్లైన్లోనే అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఆన్లైన్లో ఆగస్టు 2 వరకు అప్లికేషన్స్ అయితే ఇక్కడ తీసుకోవడం అనేది జరుగుతుంది. ఎస్సీ, ఎస్టీ, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ మహిళలకు ఫీ అనేది లేదండి. మిగిలిన వాళ్ళకు 295 రూపాయల ఫీజు తీసుకోవడం అనేది జరిగింది. అట్లాగే ఎగ్జామినేషన్ షెడ్యూల్ అయితే ఇప్పటివరకు ఇంకా రాలేదండి. ఇక్కడ చూపిస్తున్న అఫీషియల్ వెబ్సైట్ అయితే insect.cbi.exam.in official వెబ్సైట్ని మనం ఇక్కడ ఫాలో అయితే సరిపోతుందండి. సిలబస్కి వచ్చేసేసి నేను ఆల్రెడీ ముందే చెప్పాను. జనరల్ ఇంటెలిజెన్స్ అంటే మనకు మ్యాథ్స్ ఆపరేషన్ సిరీస్ కానీ, ఆడ్ మ్యాన్ అవుట్ కానీ, లాజికల్ వెన్ డయాగ్రామ్స్ కానీ, వర్డ్ బేస్డ్ ప్రాబ్లమ్స్ కానీ, కామన్గా అర్థమెటిక్ సంబంధించినవి ఇక్కడ అన్నీ కూడా రీజన్కి సంబంధించినవి అన్నీ కూడా కామన్గా ఉన్నాయండి. అర్థమెటిక్ రీజనింగ్ మీద గ్రిప్ ఉన్న వాళ్ళు ఈజీగా దీన్ని చేయడానికి అవకాశం అయితే ఉంటుంది. అట్లాగే జనరల్ అవేర్నెస్కి వచ్చేసేసి మొత్తం కూడా హిస్టరీ కానీ, ఎకనామీ కానీ, పాలిటీ కానీ, సైన్స్కి సంబంధించిన విషయాలన్నీ కూడా నేర్చుకుంటే సరిపోతుంది. Competitive aptitude, number system, time and work, ratio and proportion, ఇందాకని చెప్పిన అర్థమెటిక్ రీజనింగ్ రెండు కూడా ఇక్కడ మనకు కవర్ కావడం జరిగింది. జనరల్ ఇంగ్లీష్లో అయితే మనకు బేసిక్ ఇంగ్లీష్కు సంబంధించిన గ్రామరు ఆ అంశాలు ఇక్కడ కవర్ చేయడం జరుగుతుంది. అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కు ఉన్నట్లాంటి సిలబస్ని ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. కావున ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళు ఎలిజిబిలిటీ ఉంటే ఇది కూడా అప్లై చేసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకోసం అంటే స్టేట్ గవర్నమెంట్కి సంబంధించిన నోటిఫికేషన్ పీరియడ్ ఆఫ్ టైం అయితే అయిపోయింది. సో ఆల్రెడీ గ్రూప్ 2, 3 ఎగ్జామినేషన్ షెడ్యూల్స్ అనేవి మనకు నవంబర్ డిసెంబర్ మంత్లో ఉన్నాయి. మిగిలిన అన్నీ కూడా అయిపోయినాయి. కొత్త నోటిఫికేషన్స్ అయితే ఇప్పుడు ఏం వచ్చే అవకాశం లేదు. నెక్స్ట్ క్యాలెండర్లోనే ఉండే అవకాశం అయితే ఉంది. కావున కొంచెం ఈ సెంట్రల్ నోటిఫికేషన్స్ సైడు ప్రయత్నం చేసే ఉద్దేశం ఉన్న వాళ్ళు మాత్రం ముందుకు రావడానికి రెడీగా ఉండండి. మనం కూడా మన ఛానల్ ద్వారా ఇన్ని రోజులు ఈ స్టేట్ గవర్నమెంట్ సైడ్ టువర్డ్స్ మనం ఎంత ఉంటే అంతవరకు చెప్పుకుంటూ వచ్చాము, అది కంటిన్యూ అవుతుంది. దాంతోపాటు సెంట్రల్కు సంబంధించిన నోటిఫికేషన్స్, సిలబస్, దానికి సంబంధించిన అన్ని దానిపైన కూడా ముందుకు మేము వచ్చే అవకాశం ఉంది. దాంతోపాటు మీకు మేము ఎంతో కొంత సపోర్ట్ చేసే ప్రయత్నం అయితే ఇక్కడ చేస్తామండి. సో బీ కూల్గా ఉండండి. ఏ సెంట్రల్ నోటిఫికేషన్ ఉన్నా దాని యొక్క సిలబస్, దానికి సంబంధించిన ఎగ్జామినేషన్ సిస్టమ్ కావచ్చు, లేదు ఎలిజిబిలిటీ క్రైటీరియా కావచ్చు, లేదు రేపు పొద్దున అవసరం పడితే క్లాసెస్ కానీ టెస్ట్ సిరీస్లు కానీ అందించే ప్రయత్నం అయితే మేము చేస్తాము. ఇట్లాంటి అప్డేట్స్ ఎల్లవెల్ల పొందాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఇంకెవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. జై హింద్.